Telangana ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి కొత్త అడుగులు వేస్తుంది. రేషన్ దుకాణాల్లో ఇప్పటికే సన్న బియ్యం చాలా అద్భుతమైన ఆలోచన, చక్కగా తింటున్నారు. రేషన్ బియ్యం అంటే అమ్ముకునే స్టేజ్ నుంచి రేషన్ బియ్యం తినే స్టేజ్కి తీసుకురావడంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అద్భుతమైన సక్సెస్. దాన్ని సరే బండి సంజయ్ లాంటి వాళ్ళు చెప్తున్నారు, అవును కేంద్రం ఇచ్చిన డబ్బులు, ఎస్ కేంద్రం నలభై రూపాయలు ఇస్తుంది, కానీ ఇంతకుముందు ఎవరు చేయలేదు కదా. అది ఆ విషయంలో రేవంత్ రెడ్డి మెచ్చుకోవాలి. అదే సందర్భంలో పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం అనేటటువంటి భాగంగా మల్టీపర్పస్ క్లాత్ బ్యాగులు ఇస్తారట. దాని మీద రేవంత్ బొమ్మ వేసిస్తారు, అది బియ్యంతో ఇస్తారు. ఆ బియ్యం తర్వాత వాటిని కూరగాయలు తెచ్చుకోవడానికి, ఇతర వాటికి కూడా తెచ్చుకోవడానికి ఆ బరువుని మొయ్యగలిగినటువంటి బ్యాగ్ అట. ఇది తాజాగా రేపు హైదరాబాదులో రేషన్ కార్డుల సంఖ్య భారీగా పెరిగినటువంటి సందర్భంలో దాదాపుగా ఎనిమిది తొమ్మిది ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల నూట యాభైకి హైదరాబాద్లోని రేషన్ కార్డులు పెరిగిన సందర్భంలో వాళ్ళందరూ ఇక పైన రేవంత్ రెడ్డి బొమ్మ ఉన్నటువంటి సంచి పెట్టుకుని తిరుగుతారు.